నన్నుగా ఏం కాదు, నేను చెప్పినట్టు చెప్పు.
పిలువమ్మా. నాన్న.
మీ సొంత నాన్న కూడా పిలిచి ఉంటుంది లేదో. సో మీరు అందరూ చప్పట్లు కొడితే మన స్కిట్లోకి వెళ్ళిపోదాం.
అరే సుబ్బియా, ఏం చేస్తున్నావు లోపట?
అయ్యారు, మీరు చేయలేని పని అమ్మగారు చేయమన్నారు.
ఏంట్రా అది?
అక్కడ తోరణాలు కట్టాలి, అందుతాయా?
అందవు.
నాకు చేయమన్నారు.
అరే ఎలా మన పాపకి పెళ్లి చూపులు.
దాని జడ చూసారు ఎలా ఉందో, ఏదో కాన్స్టిట్యున్సీ మీద దెయ్యం పట్టినట్టుంది. దీనికి పెళ్లి చూపులు ఏంటండి?
ఇవాళ పెళ్లి చూపులు పాపకి అసలే.
ఏంటి పెళ్లి చూపులు అంటే జడ వేసుకొని సగరం వేసుకొని పువ్వులు పెట్టుకుంటారు. ఏమండి ఈ కావాలో అందరూ కుళ్ళుకోవాలి. అల్లుడు గారు ఎలా ఉంటారు?
మిల్క్ బాయ్లా ఉంటాడు, ప్రభాస్ గారిలా ఉంటాయి, అల్లు అర్జున్లా ఉంటాయి.
కళ్ళు, పెదాలు, సంఘ సంపూర్ణేష్ బాబులా ఉంటుందా?
ఏ
ఇన్ని పోలీసులు ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడండి?
ఉన్నారా?
పాప నించో. మహేష్ బాబు ఓకేనా? మహేష్ బాబు అంటే కావాలి అరటి పళ్ళు అమ్ముకున్నాడు కాదు, హీరో.
ఓకే.
ఇది ఇదేంటే సిగ్గు, నిజంగా అనుకుంటుంది పెళ్లి చూపులు. అమ్మ నాన్న ఎవరో చెప్పండి స్కిట్ అని. అయ్యారు నేను వెళ్ళి పెళ్లి ఏర్పాటు చేస్తాను.
అరే అరే అల్లుడు గారు రాగానే మనం బిల్డప్ ఇవ్వాలరా.
ఏం ఇవ్వాలి
ఇప్పుడు అల్లుడు గారు కూల్ డ్రింక్ అడిగారనుకో ఏం చేస్తావు?
పాప? కూల్ డ్రింక్ ఎక్కడ నుంచి తీసుకొస్తాం?
షాప్ నుంచి. కడుపు కన్నా తింటావు, గడి తింటావు, బిల్డప్ ఇవ్వాలరా పంది.
ఏంటాడు పందంటే నవ్వు ఆపుకుంటున్నాం కదా. ఏం చెప్పాలండి?
ఆస్ట్రేలియా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్లో నుండి తెమ్మంటావా, అమెరికా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్లో నుండి తెమ్మంటావా, ఇంగ్లాండ్ నుండి తెచ్చిన ఫ్రిడ్జ్లో నుండి తెమ్మంటావా అని బిల్డప్ ఇవ్వాలి.
కావల్లో అందరికీ తెలుసు మనకున్నది ఒకటే ఫ్రిడ్జ్, అందులో కూడా కూలింగ్ లేక ఉల్లిపాయలు పెట్టుకుంటున్నాం.
బిల్డప్ ఇవ్వాలి. ఒకటి ఉంటే మూడు ఉన్నాయని చెప్పాలి.
పాప నీ పెళ్లి కోసం ఎవడు వచ్చే అల్లుడు మహేష్ బాబు.
మహేష్ బాబు
మహేష్ బాబు కోసం అబద్ధం ఆడతా. సరే వెళ్తున్నా.
అరే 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 కూల్ డ్రింక్ కాకుండా కొబ్బరి బొండం అడిగితే
కావల్లో కొబ్బరి బొండం ఎంత?
పది రూపాయలు.
ఈ బాబు ఇస్తారు పది రూపాయలు. ఎవరు కావాలో బొండం పది రూపాయలకి ఇచ్చేది ఎంత అండి? నలభై రూపాయల? యాభై రూపాయలు. ఏ రోజైనా డబ్బులు పెట్టి కొబ్బరి బొండం తగిన ముఖం ఇది.
ఒరే బిల్డప్ ఇవ్వాలరా.
ఏ ఇవ్వాలి?
ఇంటి ముందు నాలుగు వందల ఎకరాల నుండి తెమ్మంటావా, ఇంటి అనుకున్న ఐదు వందల ఎకరాల నుండి తెమ్మంటావా, ఇంటి పక్కన నుండి ఏడు వందల ఎకరాల నుండి తెమ్మంటావా అని బిల్డప్.
ఈ విషయం ఎమ్మెల్యే గారికి తెలిస్తే ముగ్గురిని బొక్కలేస్తారు. ఇన్ని ఎకరాలు ఎక్కడ ఉన్నాయండి?
ఉన్నాయని చెప్పాలరా.
పాప ఆ గిచ్చితే ఏమొస్తాయి?
మిల్క్ వస్తుంది.
గిచ్చితే పాలు వస్తాయంట. రేపు ఉదయం పెళ్ళి అయ్యాక పాల ప్యాకెట్లు కొనుక్కోకు, ఆ బుగ్గలకి వెళ్ళి డికాషన్కి వెళ్ళి తాగి కూర్చో.
అరే అల్లుడు వచ్చే టైం అయింది అసలే.
బాబు కొట్టావా మంచి మ్యూజిక్. అల్లుడు గారు వస్తున్నారు, మహేష్ బాబు గారు. ఏదా సున్నాలు వేసుకునే ఎదవా ఉదయం పదింటికి రమ్మంటే ఇప్పుడు వస్తాడండి.
వాడు సున్నా వేసేవాడు కాదు,
ఎవరైనా సున్నా వేసుకున్నాయే.
దొడ్లో నీళ్ళు కొట్టేవాడు.
దొడ్లో నీళ్ళు కొట్టేవాడు కాదురా, నా అల్లుడు మహేష్ బాబు.
ఏమండి మహేష్ బాబు మహేష్ బాబు అంటే మహేష్ వాళ్ళ బాబు కృష్ణ గారు వచ్చారు.
అరే
అది కాదు అన్నయ్య, ఏంటయ్యా ఎవరి కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్రేక్ అయిపోద్దాం. ఆడే రామయ్య.
పెళ్లి కొడుకు ఈడ
గిల్లితే మిల్క్ వస్తుంది.
గిల్లితే మిల్క్ రాదు, దగ్గితే చచ్చేటట్టు ఉన్నాడు.
ఆ,
రా కూర్చో. పాప అల్లుడు గారు వచ్చారు లేడమ్మా.
ఆ, ఆడే అల్లుడు.
నమస్కారం మామయ్య గారు.
నేను కాదు, ఆ దరిద్రుడు ఆడు.
నేను
ఏంటి ఆడేటి అంటున్నాడు?
ఆడంతే ఉంటాడు.
అత్తయ్య గారు కూడా ఇలాగే ఉంటారా?
లేదు,
అత్తయ్య గారు లేరు, పోయారు.
పోయారా?
ఉన్నారు, ఊరికి వెళ్ళారని చెప్తున్నాడు.
ఊరికి వెళ్ళి అత్తయ్య గారు లేకుండా అమ్మాయి ఎలా
ఫ్యాన్ ఏంటి? గాలి ఆడకపోతే చచ్చిపోతా.
వేడి, చాలా వేడిగా ఉందండి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్యాన్ అట్టుకెళ్తాను.
అంత లేదు ఆయాసం, గట్టిగా గాలి పీల్చకపోతే చచ్చిపోతాడు డాక్టరు, అందుకే ఫ్యాన్ పెట్టుకొని తిరుగుతున్నాడు.
ఇలాంటి పని వండి పెట్టుకుని వీడు కూడా ఎందుకు తిరుగుతున్నారు
కూర్చో కూర్చో అల్లుడు కూర్చో. అరే అయ్యో నడుము పట్టేసినట్టుంది ముసలోడికి. పైసా
అయినా ఫైల్స్ బ్యాగ్లో పెట్టుకొని బ్యాగ్లో పెట్టుకున్నారు.
ఫైల్స్ ఫైల్స్ బ్యాగ్లో
ఆఫీస్ ఫైల్స్ కాదా?
వేడి అవి ఉంటాయి కదరా.
జాగ్రత్త, అలా కూర్చోండి.
ఆ, అరే అల్లుడు గారు ఎక్కడి నుండి వచ్చారో తెలుసా?
కదా.
ఎక్కడి నుంచి కరెక్ట్గా కనుక్కో, ఆఫ్రికా అయి ఉంటుంది.
అమెరికా. ఆ, ఏ అల్లుడు గారు కట్టింగ్ ఎక్కడికి వెళ్తారో తెలుసా?
ఎక్కడికి వెళ్తాడు చూసారా?
లండన్. లండన్
మీరు వెళ్ళి సెలూన్ షాపుల్లో కటింగ్ చేయించుకుంటే మా అల్లుడు గారు బాత్రూంలో చేయించుకుంటాడు.
బాత్రూమ్ ఏంట్రా?
అమ్మ లండన్ అంటే ఇదే కదమ్మా మనకి. You don't know?
ఒరే
ఆగు
మామయ్య గారు ఎవడండి ఇలా మాట్లాడుతున్నాడా?
ఒక్క నిమిషం ఆగు.
పన్నుడు పన్నుడు
Okay,
You don't know London?
yes, what a pleasant surprise is what talking is.
Morning morning yeah, కావాలో లండన్ ఉంది.
Oh ఏ ఏం పట్టుకొని
ఆ చెట్ల పొదల్లోకి వెళ్ళాలి. పాస్పోర్ట్ చొంబు ఏ
చెంబు చెంబులు ఉన్నాయా మామయ్య గారు? మన ఇంట్లో ఎన్ని ఉన్నాయి?
చెంబులు ఉన్నాయి నాలుగు.
చిల్లులు లేవు కదా.
లేవు, కూర్చో.
అరే అల్లుడు గారు నెల ఇన్కమ్ ఎంత తెలుసా?
నాలుగు వేలు ఏంటి చంద్రబాబు గారి పింఛన్
ఏం మాట్లాడుతున్నావురా? ఒరే పింఛన్ తీసుకున్న వాళ్ళ కనబడుతున్నా.
ఏంటే ఏం మాట్లాడుతున్నాను అసలు? నేను
అయ్యా
అమ్మా
ఒరే అల్లుడు గారు సంవత్సరం ఇన్కమ్ ఎంత తెలుసా?
లక్ష యాభై వేలు.
ఏం మాట్లాడుతున్నావురా?
మాగారు చేతి రంగు జరిగిపోతుంది.
వీడు పోతే ఇన్సూరెన్స్ డబ్బులు అంతే వస్తాయని చెప్తున్నా.
పిచ్చి పిచ్చి నాటక నాలుగు. అల్లుడు గారు బాగా ఎండలో పడొచ్చినట్టు కూల్ డ్రింక్ పట్టుకురా.
కూల్ డ్రింక్ అంటే
గా బాబు స్ట్రా వేసి తీసుకురా.
కూల్ డ్రింక్ అంటే ఇంట్లో ఉన్న చిన్న ఫ్రిడ్జ్ నుంచి ఇవ్వాలా, కిచెన్లో ఉన్న డబల్ డోర్ ఫ్రిడ్జ్ నుంచి ఇవ్వమంటారా, లేకపోతే బాత్రూంలో ట్రిపుల్ డోర్ ఫ్రిడ్జ్ ఉంది,
ఆ ఆ
ఏంటి బాత్రూంలో కూడా ఫ్రిడ్జ్ ఉందా మీకు?
పాప అడుగు లెట్రిన్లో కూడా ఉంది, అక్కడైతే గ్యాస్ ఎక్కువ వస్తుంది.
ఒరే మనకి నేను ఫ్రిడ్జ్ లో అల్లుడు గారు తెలియాలంట్రా?
లే లేవు
అయ్యో బాబోయ్,
అరే అరే కూల్ డ్రింక్ కాదు కానీ కొబ్బరి బొండం పట్టుకురా.
కొబ్బరి
అవునండి షుగర్ ఉంది కొంచెం.
నీకా కొబ్బరి బొండాలనా?
కాదు కూల్ డ్రింక్ తాగుతూ ఉంటుంది, షుగర్ ఉంది.
కొబ్బరి కూడా అంటే గుర్తొచ్చింది. కావాలో ఉన్న వంద ఎకరాలు తీసుకురావాలా?
ఇక బాబు నీ పేరేంటి?
నా పేరు బాబు.
బాబు షుగర్ ఉన్నవాడు కొబ్బరి బొండం తాగొచ్చా?
తాగొచ్చు, మరుసటి రోజు తాగక్కర్లేదు, నువ్వు పోతావు ఈ లోపు.
దేనికి?
అరే కొబ్బరి బొండం కొబ్బరి బొండం.
సరే కానీ కావల్లో ఉన్న వంద ఎకరాలు తీసుకురావాలా, బిట్రగుంటలో ఉన్న మూడు వందల ఎకరాలు తీసుకురావాలా, లేకపోతే నెల్లూరు బ్రిడ్జి కింద వేసాం కదా నాలుగు వందల ఎకరాలు.
ఆ ఆ నీకు చాలా
I think తాళం పెట్టు, తాళం పెట్టు.
ఏంటి అన్ని ఎకరాలా?
ఆ.
ఏంటి మనకే?
చూసారా, ఈ యాక్షన్లో మీకు ఒక మంచి జరిగింది.
ఏంటది?
బయటకు ఉన్న ఫైల్స్ లోపలికి వెళ్ళిపోయాయి. కరెక్ట్గా కూర్చో.
నిజమేనండి, ఇది ఇంటికాడ కూడా ట్రై చేస్తాం.
అరే అరే, కూల్ డ్రింక్ కొబ్బరి బొండ తర్వాత వెళ్ళి అమ్మగారిని పిలుచుకోరా.
అమ్మగారంటే కరెక్ట్గా చెప్పు.
ఆ.
కావల్లో ఉన్న ఈ అమ్మగారిని పిలిచికి రావాలా, బెట్టడొంట్లో ఉన్న రెండో అమ్మగారిని పిలిచికి రావాలా, నెల్లూరులో ఉన్న మూడో అమ్మగారిని పిలిచికి రావాలా, గూడూరులో ఉన్న నాలుగో అమ్మగారిని పిలిచికి రావాలా?
ఆ. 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 ఒరే.
ఒరే పొట్టినా కొడక, నీకే మూడు సెటప్పులుంటే నీకు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావా?
ఆ. ఆ. ఆ.
పొట్టినా కొడక ఇంత ఉన్నా ఏం చేసి చేసుకున్నావు అసలు? ఏం చేస్తావని చెప్పి
ఒక్క నిమిషం అమ్మ, పాప రారా. నా ఎదురుగుంటా మైగారి ముఖం మీద ఉమ్మేస్తావా?
అలా చెప్పురా.
ఇలాంటి తండ్రి ఉన్నందుకు నువ్వే ఈడి ముఖం మీద యాక్ట్ పోను.
ఆ.
అమ్మా నేను నచ్చానా?
సీరియస్గా అడుగుదాం, అబ్బాయి నచ్చాడా?
నచ్చలేదు.
ఎందుకు నచ్చలేదు?
ముసలాడు
ముసలోడైతే ఏముందమ్మా?
రేపో మాపో పోతాడు.
భాస్కర్, అందుకనే నీ ఈవెంట్లకు రాను నేను. నువ్వు ఇలాంటివి చేస్తావని నీ ఈవెంట్లు ఏ అడుగు అమ్మా.
పాప నీ సీరియస్గా అడుగుదాం, ఎందుకు నచ్చలేదు?
నిజం చెప్పు.
నేను అడుగుతాను, ఎందుకు నచ్చలేదు?
మొక్క
ముఖం నిండా ముఖం నిండా ముడతలు ఉన్నాయంట. ఇస్త్రీ పెడితే ఐరన్ చేసుకొని రమ్మంటుంది పాప.
ఏమంటే చెయ్యి అడ్డెట్టేసుకొని కూడా నవ్వేసుకుంటున్నారా? ముడతలు మీకు రావా?
మరీ ముడతలు వస్తాయి కానీ పది కేజీలు ఉల్లిపాయలు తీసుకెళ్ళే ముడతలు రావు ఎవరికి. సీరియస్గా అడుగుతాను, అమెరికా నుంచి రావడానికి ఎంత ఖర్చు అయింది?
లక్ష యాభై.
ఫ్రీగా వెళ్ళిపోతావా?
దేనికి?
అమెరికా ఫ్రీగా పాప పంపిస్తుంది.
ఎలాగా?
రామ్మా. ఉమ్మేసింది.
ఏ భాస్కర్.
నేనేమంటానబ్బా, నీకు ఆ అమ్మాయి ఇక్కడ రారా. నిజంగా నచ్చలేదా? ఏం పేరమ్మా నీ పేరు?
గీతిక.
ఓకే అమ్మా, గాడ్ బ్లెస్. గీతికాకు ఒకసారి గట్టిగా చప్పట్లు. Thank you, thank you so much.